Chinni chitralu.
ఒకరోజు ఒక అడవిలో ఒక చీమ పరిగెడుతూ ఉండగా దానికి ఒక ఎలుక ఎదురు వస్తుంది. అప్పుడు ఎలుక చీమని, చీమ చీమ ఎందుకు పరిగెడుతున్నావు అని అడుగుతుంది. అప్పుడు చీమ, నేను అడవిలో నాకంటే పెద్ద జంతువుని చూశాను, అది నన్ను తినేస్తుందన్న భయంతో పరిగెడుతున్నాను అని ఎలుకతో చెప్తుంది. అప్పుడు ఎలుక, అమ్మో పెద్ద జంతువా, అయితే అది నన్ను కూడా తినేస్తుంది అన్న భయంతో ఎలుక కూడా చీమతో కలిసి పరిగెట్టడం మొదలు పెడుతుంది. అడవిలో పరిగెడుతున్న చీమ ఎలుకలకు ఒక కుందేలు ఎదురు పడుతుంది. అప్పుడు కుందేలు ఎలుక చీమల్ని ఎందుకు పరిగెడుతున్నారు అని అడుగుతుంది. దానికి సమాధానంగా చీమ ఎలుక, మేము అడవిలో మాకంటే పెద్ద జంతువుని చూశాము, అది మమ్మల్ని తినేస్తుందన్న భయంతో పరిగెడుతున్నాము అని అంటాయి. అమ్మో పెద్ద జంతువా, అయితే అది నన్ను కూడా తినేస్తుంది అన్న భయంతో కుందేలు కూడా చీమ ఎలుకలతో కలిసి పరిగెట్టడం మొదలు పెడుతుంది. అప్పుడు వాటికి ఒక నక్క ఎదురు పడుతుంది. నక్క వాటిని ఎందుకు పరిగెడుతున్నారు అని అడుగుతుంది. దానికి సమాధానంగా అవి, మేము అడవిలో మాకంటే పెద్ద జంతువుని చూశాము, అది మమ్మల్ని తినేస్తుందన్న భయంతో పరిగెడుతూ ఉన్నాము అని సమాధానం చెప్తాయి. దానికి నక్క, అమ్మో పెద్ద జంతువా, అయితే అది నన్ను కూడా తినేస్తుంది అన్న భయంతో నక్క కూడా చీమ ఎలుక కుందేలుతో కలిసి పరిగెట్టడం మొదలు పెడుతుంది. అయితే కొంచెం దూరం పరిగెట్టిన తర్వాత నక్కకి చాలా అలసట వస్తుంది. అప్పుడు నక్క, అమ్మో నేనింకా పరిగెట్టలేను, నా వల్ల కాదు, అయినా నాకంటే పెద్ద జంతువు ఏంటది అని చీమ ఎలుక కుందేలుని ప్రశ్నిస్తుంది నక్క. అప్పుడు కుందేలు, ఏమో నాకేం తెలుసు, ఎలుక నాకంటే పెద్ద జంతువు అంటే అది నన్ను తినేస్తుందేమో అన్న భయంతో పరిగెడుతున్నాను అని చెప్తుంది. అప్పుడు నక్క ఎలుకను కూడా అడుగుతుంది. అప్పుడు ఎలుక, ఏమో నాకేం తెలుసు, చీమ నాకంటే పెద్ద జంతువు కనిపించింది అని చెప్పడంతో నేను కూడా చీమతో కలిసి పరిగెడుతూ ఉన్నాను అని చెప్తుంది ఎలుక. అప్పుడు నక్క చీమని అడుగుతుంది. ఆ నాకన్నా పెద్ద జంతువు అది గండు చీమ, నేను ఆ అడవిలో చూశాను, అది నన్ను తినేస్తుందన్న భయంతో పరిగెడుతూ ఉన్నాను అంటుంది చీమ. ఏంటి గండు చీమ మమ్మల్ని తినేస్తుందా అంటూ చీమని ప్రశ్నిస్తారు ఎలుక కుందేలు నక్క. అప్పుడు చీమ, నాకన్నా పెద్ద జంతువు నన్ను తినేస్తుంది అన్నాను, కానీ మీకన్నా పెద్ద జంతువు మిమ్మల్ని తినేస్తుంది అని నేను చెప్పానా అని అంటుంది చీమ. కుందేలు, ఎలుక, నక్క మొహం మొహం చూసుకొని చీమని నమ్మి ఇంత దూరం పరిగెట్టినందుకు చాలా బాధపడతాయి.
మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.